హాయ్ అండి. నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే మేము లాస్ట్ సాటర్డే అయితే మేము కైలాసగిరి వెళ్ళామండి మా ఫ్యామిలీ అంతా కలిసి. దానికోసం ప్రిపరేషన్స్ అనమాట. ఫుడ్ ప్రిపరేషన్స్ ఇలా పులిహోర చేశాను. అలాగే శనగలు కూడా నానబెట్టాను అనమాట. 6 మెంబర్స్కి సరిపడేంత పులిహోర అయితే చేశానండి నేను. అంటే కొద్దిగా ఇంకా ఎక్కువే చేశానన్నమాట. ఎక్కువ క్వాంటిటీ చేశానన్నమాట. అంటే మేము అప్పటికప్పుడు అనుకున్నామండి. అప్పటికప్పుడు అనుకోవడం వల్ల కంగారు అయిపోయిందనమాట. చాలా ఫాస్ట్గా అయితే చేశాను. లేదని అంటే షేర్ చేద్దాం అనుకున్నాను. నిదానంగా అయితే ఫుడ్ అంతా చేసే ప్రాసెస్ అంతా చేద్దామని అనుకున్నాను. కానీ కంగారు అయిపోవడం వల్ల ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి వీడియో అయితే ఇంక నేను అంతగా ర్యాండమ్గానే వీడియో షూట్ చేశాను అనమాట. ఫుడ్ ప్రిపరేషన్ అనేది. మేము ఎక్కడికి వెళ్తున్నామని చెప్పాను కదండి, కైలాసగిరి అనేది వెళ్తున్నాం అనమాట. మీలో ఎంతమందికి కైలాసగిరి అంటే ఇష్టమో, మన వైజాగ్లో ఉన్న కైలాసగిరి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది కదండి. అక్కడికైతే వెళ్తున్నాం అనమాట మేము. ఇది ఫుడ్ ప్రిపరేషన్ వీడియో, అలాగే కైలాసగిరికి వెళ్ళేంత వరకు ఉన్న జర్నీ వీడియో అనమాట. దాని తర్వాత నెక్స్ట్ వ్లాగ్లో మనకి కైలాసగిరి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో అనేది నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇక్కడ వేడి మీద ఇలాగ అన్నం అంతా కూడా ముందు కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ఇవన్నీ కూడా ముందు కింద అడుగును వేసేసి పచ్చివన్నమాట, వేయించలేనివి వేసేసి కలిపేసుకున్నానండి, పెట్టేశాను. ఆరాలి కదా అన్నం అంతా కూడా. తర్వాత అయితే పోపు పెట్టేశాను అనమాట. ఇదిగో చూసారు కదా, పోపు అయితే పెట్టేశాను. పల్లీలు, కొద్దిగా జీడిపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అన్నీ కూడా వేసేసి, అలాగే కొద్దిగా నిమ్మరసం తీసుకున్నాను. ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నానండి. మగ్గు అనేది చింతపండు మగ్గు ఉంటుంది కదా, చింతపండు మగ్గు అనేది కూడా నేను ఆల్రెడీ రెడీ చేసుకున్నాను. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట, రెడీ అయిపోయాను ఆల్రెడీ. ఇంకా రెడీ అయిపోయి తర్వాత ఇంకా పులిహోర కలుపుకుందాం కదా అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకొని పక్కన ఉంచుకొని ఇంక ఇవన్నీ కూడా కలిపేసుకుంటున్నాను. ఇంకా నేను, మా హస్బెండ్, అలాగే మా మరిది గారు, అలాగే మా అత్తయ్య, అలాగే మా నానమ్మ, తాతయ్య, అంటే మా అత్తయ్య గారు ఉన్నారు కదండి, మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు, నాన్నగారు అనమాట. అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇలాగా పిక్నిక్ కింద, కార్తీక మాసం కదండి, అందుకని చెప్పేసి ఇలాగ పిక్నిక్ కింద అయితే వెళ్తున్నాము. ఇక్కడ అన్నీ కూడా ఒకేసారి వేసేసి అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. పసుపు అనేది నేను చింతపండు మగ్గులోనే వేసేసానండి. వేసేసి ఆయిల్ వేసేసి బాగా ఉడికించేసాను. తర్వాత పోపులు అవి అన్నీ కూడా వేసేసి కలిపేసాను. ఈ రెసిపీ నేను ఎలా చేశాననేది మీకు కావాలి అని అనుకుంటే నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేసి పెడతానండి మీకోసం తప్పకుండా కూడా. ఇంకా మొత్తం అంతా కూడా కలపలక ఎక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి ఇంకొద్దిగా టైం అయితే ఎక్కువే పట్టిందనమాట. ఈ విధంగా అంతా కూడా నేను చేసుకున్నాను. పొడి అంతా కూడా వేసానండి.
ఇప్పుడు ఇది చూసారు కదా, మొత్తం ఇలాగంతా కూడా కలిపేశాను. కలపాలి కదండి, తక్కువ అయితే పర్లేదు కానీ ఎక్కువ క్వాంటిటీలో అనేది మనకు ఎక్కువ క్వాంటిటీ కదండి, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొద్దిగా బాగా అంతా కూడా కలిసే విధంగా కలపాలి. ఉప్పు అది అంతా మనకి మగ్గు, అలాగే నిమ్మకాయ రసం కూడా వేసుకుంటాం కదా, అది కూడా మొత్తం అంతా కూడా వేసిన పొడి, నేను చేసిన పొడి అనమాట. అది అంతా కూడా వేసేస్తే టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఇంక ఇదంతా కూడా రెడీ చేస్తాను. రెడీ చేసిన తర్వాత ఇంక మా హస్బెండ్ అయితే ప్యాకింగ్ చేస్తారనమాట అంతా కూడా. ఇంకా ప్లేట్స్ అవి ఇంకెందుకు, ఏదైనా వెళ్ళేటప్పుడు ఏదైనా చిన్న చిన్న డబ్బాలో కానీ ఏదైనా పెట్టుకొని వెళ్దాం అని అనుకున్నాం ఫస్ట్. కానీ ఎందుకు అని చెప్పి రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ పట్టుకెళ్ళేటప్పుడు ఒకవైపు అయితే బరువు ఉంటుంది, వచ్చేటప్పుడు అయితే మామూలుగా కవర్లో వేసేద్దాము, కవర్లో వేసుకుంటే ఎవరి ప్యాకెట్ వాళ్ళకి అన్నట్టు ఉంటుంది, అందులో అయితే వేసేద్దామని చెప్పేసి ఆ విధంగా అయితే ప్యాక్ చేస్తారనమాట మా హస్బెండ్. ఇంకా చూసారు కదా, ఇలాగ కవర్లో అయితే ప్యాక్ చేస్తారు. ఇదిగోండి ఇలా కవర్లో, అన్ని కవర్లో కూడా ప్యాక్ చేస్తారనమాట. ఎందుకు అని అంటే ఇంకా ఇబ్బంది లేకుండా ఎవరి ప్యాకింగ్ వాళ్ళకే అన్నట్టుగానే కవర్ అనేది చేస్తారనమాట. ఇంకా తినేసి ఇంక పడేయవచ్చు కదా అని చెప్పేసి ఇంక ఇలాగా ఎందుకు మళ్ళీ లగేజ్ బరువు, ఎందుకు లగేజ్ బరువు అని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే మేము ప్యాక్ చేసుకున్నాము. నేను పులిహోర ఇలాగ శనగలు అవి అయితే చేశానమాట. మా అత్తయ్య అయితే దద్దోజనం చేశారండి. ఇలాగ ప్యాకింగ్లో అయితే పెట్టేశాము. పులిహోర అయితే చాలా బాగా కుదిరిందనమాట. అందరికీ కూడా బాగా నచ్చింది. ఒక 2-3 ప్యాకింగ్లు అయితే అక్కడ మనకి కైలాసగిరి పైన అదిని సెక్యూరిటీ గార్డులు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇచ్చేసామన్నమాట. ఒక 2-3 ప్యాకెట్లు అయితే తీసుకున్నారనమాట. తింటామమ్మా అని చెప్పారు, అంటే ఇచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే ప్యాకింగ్ చేయడానికి మా హస్బెండ్ ఏంటంటే ఎప్పుడు కూడా ఈ వీటిని ఏం చేస్తారు అని అంటే స్టవ్ మీద రేకు పెడతారండి. రేకు పెట్టి క్లోజ్ చేస్తారనమాట. చాలా బాగా చేస్తారనమాట ప్యాకింగ్ అనేది. ఇక్కడ ఏంటంటే ఎందుకు అవసరం లేదు ఇలాగ క్యాండిల్తో చేసే అని చెప్పేసి మా అత్తయ్య అన్నారనమాట. సర్లే కదా అని అన్నారు, పెట్టారనమాట. కానీ పెట్టడం వల్ల అలాగా ప్యాకింగ్ చేయడం వల్ల ఏమైందంటే దానికి ఉన్న కొవ్వు అంతా కూడా మనకి క్యాండిల్కి కొవ్వు ఉంటుంది కదండి, అది అంతా కూడా ప్యాకింగ్ కవర్కి అంటిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక మరి అలా చేయలేదు, మళ్ళీ మామూలుగానే ప్యాక్ చేస్తారు అంతా కూడా. ప్యాకింగ్ చేయడం అనేది చూపిద్దాం అనుకున్నాను మీకు, కానీ నాకు ఇంకా అటు సైడ్ పని ఉండడం వల్ల ఏంటంటే ఇంట్లో పని ఉండడం వల్ల మళ్ళీ ఇంకా అటువైపు అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా హడావిడి అయిపోయింది, అంతా కూడా కంగారు అయిపోయింది.
ఇదిగో చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే ప్యాక్ చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మొత్తం అంతా పైన కొవ్వు అనేది పట్టేసి ఇంకా నేను చేయలేదన్నమాట, తీసేసారు కూడా అందులో నుంచి, ప్యాకింగ్లో నుంచి బాగాలేదని చెప్పేసి తీసేశారు. అవ్వడం అయింది కానండి బాగాలేదు, అక్కడ కొవ్వులా పట్టేసింది, తీసేసాము. ఇక్కడ అదే డిస్కషన్ అవుతుందన్నమాట. ఇంకా పులిహోర అనేది అంతా కూడా ప్యాక్ చేసిన తర్వాత దద్దోజనం కూడా ప్యాక్ చేస్తారండి. పులిహోర శనగలు అవి నేను చేశానమాట. ఇదిగోండి ఈ దద్దోజనం, ఇది అత్తయ్య చేశారనమాట. ఇది కూడా మా హస్బెండ్ ప్యాకింగ్ చేసేస్తున్నారు. మా హస్బెండ్ ఏమో మా మరిది గారిని దీన్ని స్టవ్ మీద పెట్టేసి నీట్గా ప్యాకింగ్ చేసి అని చెప్పారనమాట. తను అన్నాడు నాకు రాదు అని చెప్పాడు. పర్లేదు ట్రై చేయని అన్నారు. వెళ్ళి చేస్తే అది అతుక్కుపోయింది అనమాట, మొత్తం అంతా కూడా పోయింది, ప్యాకెట్ అంతా వేస్ట్ అయిపోయింది. తర్వాత తినే వెళ్ళి చేసుకున్నారనమాట. అది వీడియో క్లిప్ తీద్దామని అనుకున్నానండి, కానీ అవ్వలేదు. నేను అటు చెప్పాను కదా అటు సైడ్ పని ఉందని వెళ్ళిపోయాను. ఇంకా వీళ్ళు చేసుకున్నారు. ఇక్కడ ఇది ప్యాకింగ్ అంతా కూడా వీళ్ళు చూసుకున్నారు ఇద్దరును, మా మరిది గారు మా హస్బెండును. ఇదిగో చూడండి పెడుతున్నారు కదా అని చెప్పేసి నేను వెళ్ళి వీడియో తీశాను. వీడియో తీస్తే రైస్ అంతా కూడా పడిపోయిందనమాట. చూపిస్తాను చూడండి, అది మొత్తం కూడా కవర్ కాలిపోయింది. ఇంకా అలా అన్ని దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మాదంతే అయిపోయింది అనమాట. రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరుతున్నాం అనమాట మేము. ఇంకా వాటరు అలాగే ఇంక మేము తినే ఫుడ్ అది పట్టుకున్నాము. ఇంక ఇందులో అయితే వాటర్ బాటిల్స్ ఉన్నాయన్నమాట ఈ బ్యాగ్లోని. ఇందులో అయితే ఇంకా మేము తినే ఫుడ్ అయితే ఉంది బ్యాగ్లోని. మా మరిది గారు అలాగే మా తాతయ్య మా నాన్నమ్మ గారు ఒక కారులో స్టార్ట్ అవుతున్నారండి. మేమైతే ఒక కారులో అయితే వెళ్తున్నాము. నేను, మా అత్తయ్య, మా హస్బెండ్ కలిపి. ఎందుకంటే ఒకటి పెద్ద కారు బుక్ చేసాం కానీ అది రాలేదనమాట, అస్సలు అవ్వలేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా 2 కార్లు అయితే బుక్ చేసాము. ఇంకా వాళ్ళు ముగ్గురు ఆ కార్లో వచ్చి ఇంకా మేము ముగ్గురు ఈ కార్లో అయితే వెళ్ళాము.
నాకు కార్ కూడా అసలు నాకు బస్ పడదండి, అలాగే కార్ కూడా పడదనమాట. దానికి తోడు గ్లాసెస్ కనుక క్లోజ్ చేస్తే ఇంకా అస్సలు నాకు పడదండి. ఏసీ కూడా ఉంటుంది కదా. వచ్చిన కాడి నుంచి ఇంక 1 వీక్ అయింది అండి, ఇప్పటికీ కూడా నాకు వామిటింగ్ సెన్సేషన్ కానీ వికారం కానీ అస్సలు తగ్గలేదు, అలాగే ఉంది ఇంకా కూడానా, ఇప్పటికీ కూడానా. ఎందుకంటే కొంతమందికి కొన్ని పడవు కదండి, దానికి తోడు ఏసీ పడదు. ఎందుకనంటే నాకు సైనస్ ఉందన్నమాట ఫుల్గాన. ఆ సైనస్ వల్ల ఏంటంటే నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా మేము స్టార్ట్ అయ్యామండి, బయలుదేరామన్నమాట. ఇక్కడ మేము వెళ్ళే దారిలోని కణితండి. కణితి దగ్గర ఏంటంటే కొత్తగా శివాలయం అనేది కడుతున్నారనమాట. ఇది ఏంటంటే షీలానగర్ అండి. మనకి ఎయిర్పోర్ట్ ఉంటుంది కదా, అక్కడ పక్కన ముందునే ఉంటుంది అనమాట షీలానగర్ అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట అది. మాలలు అవి ఇప్పుడు ఎక్కువ వేస్తూ ఉంటారు కదండి కార్తీక మాసంలోనే. జనాలు అనేది కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. ఇంకా మేము హైవేకి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ అంటారు కదండి, ఆంధ్ర యూనివర్సిటీ అనమాట అది. మేము వెళ్ళేటప్పుడు అయితే ట్రాఫిక్ అది ఏమీ లేదు, కానీ వచ్చేటప్పుడు అయితే మాత్రం ట్రాఫిక్ అయితే అండి, ఇంకా మనం సైకిల్ మీద ఎలా అయితే వెళ్తామో అలాగే వెళ్ళామండి. టౌన్ నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేంత వరకు కూడా, కూర్మన్నపాలెం వచ్చేంత వరకు కూడా మేము ఇంకా ఆగి ఆగి అలాగే వచ్చామండి. ఆ సైకిల్ మీద వెళ్తే ఎలాగుంటుందో అలాగే అయ్యిందండి, అంత ట్రాఫిక్ ఉందన్నమాట. ఇంకో ప్యాలెస్ చూసారు కదా, ఇక్కడ ఈ ప్యాలెస్లో కూడా ఎగ్జిబిషన్స్ అవి అవుతూ ఉంటాయండి అప్పుడప్పుడు కూడా. అలాగే మ్యారేజెస్ కూడా అవుతూ ఉంటాయంట. ఎప్పుడూ వెళ్ళలేదు, ఒకసారి వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే కళాయిలు అవి అన్నీ కూడా అమ్ముతున్నారనమాట పెట్టి ఫుట్పాత్ మీద. ఇంక మేమైతే ఆల్మోస్ట్ కైలాసగిరికి అయితే ఇంక వచ్చేసామండి. ఇదిగో చూసారు కదా కొండ పైన అయితే మనకి లెటర్స్తోని కైలాసగిరి అని లెటర్స్తో రాసి ఉంటుంది అనమాట. నేను మీకు అదే వీడియో చూపిస్తున్నాను, కానీ సరిగ్గా కనిపించలేదు. ఏంటి అని అంటే డైరెక్ట్గా కొండ మీదకి బస్ మీద వెళ్ళిపోవచ్చు, కానీ ఇలాగ వెహికల్ అదే ఇలాగ పైకి కూడా వెళ్ళిపోవచ్చండి వెహికల్తో కూడా. కానీ ఏంటనంటే వీళ్ళు మా హస్బెండ్ వీళ్ళు అందరూ కూడా కలిసి రోప్ వే మీద వెళ్దాము అని చెప్పారనమాట. నాకు ఫస్ట్ అయితే మా హస్బెండ్ నేనును తమ్ముడే కలిసి వెళ్తాము, మీరు మామూలుగా పైకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా అని చెప్పారు. కనుక అక్కడికి వెళ్ళేంత వరకు కూడా నాకు తెలియదండి నేను కూడా రోప్ వే మీద వెళ్ళాల్సి వస్తుంది అని. నాకైతే చాలా లిటరల్గా చాలా చాలా భయం వేసింది అనమాట. నేను అలా అసలు వెళ్ళలేను, చాలా భయము. అక్కడైతే చాలాసేపు నేను రాను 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 అని చెప్పి చాలాసేపు అయితే పేచి పెట్టాను. ఇంకా తప్పలేదు, తీసుకెళ్ళిపోయారనమాట. ఇంకా నేను కళ్ళు అవి బాగా తిరిగినాయండి. ఇంకా నేనైతే వెళ్ళేటప్పుడు కూడా కళ్ళు మూసుకునే ఉన్నాను అనమాట. వీడియో కూడా తీశారు, నాకు చూపిస్తాను. ఇదిగోండి మా తాతయ్య మా నాన్నమ్మ కూడా వచ్చేసారనమాట. ఇంకా మా మరిది గారును మా కన్నా ముందు వెహికల్ కదా, అందుకని చెప్పేసి ఇంకా కొద్ది ముందే వచ్చేసారనమాట. ఇంక ఇక్కడైతే మేము రోప్వే మీద వెళ్ళాలి కాబట్టి ముందు స్టెప్స్ ఉంటాయండి. ఇలాగ పైకి వెళ్ళడానికి ముందు స్టెప్స్ ఉంటాయన్నమాట. ఆ టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ అయితే మనిషికి పర్ హెడ్ 200 రూపీస్ అండి, 200 రూపాయలు అనమాట. ఇదిగోండి చూడండి మా ఫ్యామిలీ. ఇదిగో ఇక్కడ నుంచి అయితే బీచ్ వ్యూ అయితే భలే కనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. బీచ్ వ్యూ అంతా కూడా మీకు చూపిస్తాను చూడండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇదంతా కూడా మనకి ఇంకా బీచే ఉంటుందండి చుట్టూ అంతా కూడా. ఒక్కొక్క బీచ్కి ఒక్కొక్క పేరు కూడా ఉంటుంది. దుర్గా బీచ్, అలాగే Tenneti beach, RK beach, America beach, చాలా బీచ్లు ఉంటాయి అనమాట. ఉడా బీచ్ చాలా ఉంటాయి అనమాట. ఇక్కడ చూసారు కదా పడవలు అయితే ఎన్ని ఉన్నాయో, ఇక్కడ పడవలు చాలా ఉన్నాయండి. ఇక్కడ నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వను, డైరెక్ట్గా అయితే ఆడియో పెట్టాను చూడండి.
అది ఇక్కడ అవదురా, పైకి వెళ్ళ. ఎంత భయం.
ఇక్కడ ఏంటంటే ఇంకా నెక్స్ట్ మేమే ఎక్కాలన్నమాట. ఇంకా వస్తుందన్నమాట. నేను అడుగుతున్నాను అనమాట అతన్ని, ఏంటి భయం అది ఏమీ వెయ్యదు కదా ఏంటి అని అడుగుతున్నాను నేను. చాలా భయం వేస్తుందండి నాకైతే, చేతులు అవి స్వెట్టింగ్ వచ్చింది, హార్ట్ బీట్ అది కూడా పెరిగింది, చాలా భయపడిపోయాను. మా హస్బెండ్తో అయితే <laughs> మళ్ళీ రిటర్న్ వచ్చేంత వరకు కూడా నేను మాట్లాడలేదు.
మనకి ఇష్టం లేదు అని అంటే కొంతమంది ఇంకా అర్థం చేసుకోవాలి. లేదు అని అంటే భయపడతామని అంటే చెప్పలేం కదా, సరదా ఉండొచ్చు కానీ కొంతమందికి అదే కొద్దిగా ఇబ్బంది కూడా అవుతుంది. ఇంకా ఎప్పుడు అలా తీసుకెళ్ళను అని చెప్పారనమాట. ఎందుకంటే అండి అందరికీ అన్నీ పడవు. కొంతమందికి ఉండొచ్చు సరదా, కొంతమందికి ఉండకపోవచ్చు. కానీ తర్వాత తను కూడా అన్నారు, నేనేంటంటే మరీ అంత అప్ అండ్ డౌన్గా ఉంటుందని నాకు తెలీదు అని తను చెప్పారనమాట. నేనైతే అది చూసారు కదా, కళ్ళు అయితే ఇంక మూసేసాను. నేను కళ్ళు మూసుకునే ఉన్నానండి నేను. ఇంకా మళ్ళీ పైకి కొండ మీదకి వెళ్ళేంత వరకు కూడానా. అదిగోండి మా తాతయ్య, మా అత్తయ్యల నాన్నగారు అక్కడ మా అత్తయ్య గారు పక్కన కూర్చున్నారు కదా, మా అత్తయ్య గారు పక్కన కూర్చున్నవారు వాళ్ళ అమ్మగారు అనమాట. మేమందరం కలిసి అయితే వెళ్ళామన్నమాట కైలాసగిరి. దీని కంటిన్యూషన్ వీడియో అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుందండి. మొత్తం అంతా కూడా కొండ మీద ఏ విధంగా ఉంది ఏంటి అనేది అంతా కూడా మీకు చూపిస్తాను. చాలా డెవలప్ అయిందండి. నేను కైలాసగిరి వెళ్ళైతే 7 years అయితే అయిపోయింది. ఇక్కడ పైన వ్యూ చూసారు కదా ఎంత బాగుందో, సముద్రం అయితే చాలా చాలా బాగుందండి. పైన ఇక్కడ గ్లాస్ బ్రిడ్జ్ కూడా పెట్టారు కదండి కైలాసగిరిలోని, పెట్టారని చెప్పారు కదా, కానీ ఇంకా అదైతే ఓపెన్ చేయలేదన్నమాట. ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నా వీడియో కనుక మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.